మీరు రక్షణ పొందారని మీరు అనుకుంటున్నారా? ఇలాంటి భయంకరమైనటువంటి భయంకరమైన పాపాలు చేస్తూ రక్షణ పొందామని అనుకుంటే అది భ్రమ. మోసం చేసుకుంటున్నాం మనం. అది మోసపూరితమైన భక్తి. రక్షణ పొందిన వ్యక్తి యొక్క జీవితం రక్షణకి సంబంధించిన నూతన జీవం ఆ వ్యక్తి జీవితంలో కనబడాల్సిందే. కనబడట్లేదంటే దాని అర్థం ఏంటో తెలుసా? రక్షణ ప్రశ్నార్థకం. తీసుకున్న బాప్తిస్మం చెల్లదు. లేదా సరైన సువార్త వినలేదు, విన్నా మనకు అర్థం కాలేదు, అర్థమైనా మనం దేవునికి సమర్పించుకోవాలా. చాలాసార్లు క్రైస్తవ సమాజాన్ని చూస్తుంటే బాధాకరం. ఆదివారం హల్లెలూయా స్తుతి మహిమ, సోమవారం ఏమో అదే నోటితో ఏంటేంటో వేరే వేరే వస్తున్నాయి. ఆదివారం భక్తి బాగానే ఉంది, ఆదివారం ప్రార్థనలు బాగానే ఉన్నాయి. ఏమండి, మిగిలిన రోజుల్లో మన జీవితాలు, మనం చేసే పనులు, చేసే కార్యక్రమాలు, చేసే వ్యాపారాలు, ఏమండి మాట్లాడే మాటలు, చూసే చూపులు, వెళ్ళే స్థలాలు, ఇవన్నీ వాక్యానికి విరుద్ధమే. ఇప్పుడు బైబిల్ ప్రశ్నిస్తుంది, are you really risen with Christ? నిజముగా క్రీస్తుతో లేపబడ్డావా? లేపబడితే నూతన స్వభావమును ధరించుకున్నవారు, నూతన స్వభావాన్ని ధరించుకున్న వారైతే పాత స్వభావం పోవాలి. ఇంతకుముందు ఒకవేళ భార్యను చులకనగా చూసి ఉండొచ్చు రక్షణ పొందకముందు, ఒకవేళ భార్యని కొట్టుండొచ్చు, భార్యని ఇష్టం వచ్చిన మాటలని వాళ్ళ వైపు వాళ్ళని పచ్చి బూతులు తిట్టుండొచ్చు. రక్షణ పొందిన తర్వాత కూడా అలాగే చేస్తూ ఉంటే రక్షణ పొందినట్లు కాదన్నా. మీ మంచి కోరే చెబుతున్నా, దయచేసి అర్థం చేసుకో. ఏమండి, భార్యలు కూడా అంతే. బా రక్షణ పొందకముందు భర్తని రకరకాలుగా చులకన చేసి ఉండొచ్చు, లోబడకపోయి ఉండొచ్చు బైబిల్ ప్రకారం. ఏమండి, రకరకాలుగా అత్తమామల్ని ఇష్టం వచ్చినట్లుగా. ఒకసారంట ఒక ఇంట్లో జంతుకులు వండారంట. మీ ఊర్లో ఏమంటారు సార్ జంతుకుల్ని? అంత అంతేనంటారా? ఆ వడియాలు కావు, చక్రాలు, ఆరు చుట్టాలా, ఆ ఏదో ఒకటి మొత్తానికి. ఏమండి, ఇందాక మేము చెగోడీలు కొనుక్కుంటే ఆవిడ ఏమందంటే దాన్ని చుట్టలు అంటారంట కదా. మా ఊర్లో చుట్ట అంటే తాగే చుట్ట. అందుకే నేను అడుగుతున్నా, ఒక్కొక్క ప్రాంతానికి భాష వేరేగా ఉంటుందని అడుగుతున్నా, మీకు అర్థం కావాలని. ఇప్పుడు ఇంతకీ జంతుకులు అర్థమైనయా? అవి వండారంట. వండితే చిన్నపిల్లలు పాపం, వాళ్ళ పసిపిల్లలు కల్మషం ఉండదు కదా, వాళ్ళు పోయి అంట జంతుకులు తీసాడట. ఈడు ఇంట్లో ఎవరున్నారట? నానమ్మ ఉంది. ఏమండి మరి అమ్మ అమ్మ నాన్న ఉన్నారు, ఇంకా చెల్లి తమ్ముడు వీళ్ళు ఉన్నారు కదా. ఈడు తీగానే అమ్మ వచ్చి అంటుందంట, రే పెట్టేరా, నానమ్మ చూస్తే తినేస్తుంది అంటుందంట. ఏంటట?
నానమ్మ చూస్తే అమ్మమ్మ అయితే ఇచ్చేయరా అనేది ఈ మనిషి, అమ్మమ్మకైతే తీసుకెళ్ళి ఇవ్వరా అంటది. నానమ్మ అనేపటికి మరి అత్త కదా, ఈ కోడలకి అత్తకి పడతలా, అందుకని ఏమంటుంది? చాలా సందర్భాల్లో ఏమండి, క్రైస్తవ కుటుంబ క్రైస్తవ కుటుంబాలు కాదు, అసలు ఈ లోకంలో పిల్లల్ని ఎట్లా పెంచుతున్నారంటే వీళ్ళ ద్వేషాలు కూడా పిల్లలకి అవి వచ్చేసేటట్లే పెంచుతున్నారు చిన్నప్పటి నుండి. ఒకవేళ అలా పెంచితే ఎలాంటి నైతికత, ఎలాంటి మర్యాదలు వస్తాయి వాళ్ళకి? ఒకవేళ యేసు ప్రభు నమ్మక ముందు అలా ఉండుండొచ్చేమో, కానీ యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత స్వభావం మారాలి కదా. మరి స్వభావం ఇక్కడేమో పాటలు బాగానే పాడేస్తున్నాం, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అవే స్వభావం. అక్కలు స్వభావం మారిందా? క్రీస్తుతో లేపబడ్డాం. లేపబడకపోతే మీ రక్షణ ప్రశ్నార్థకం. ఈరోజు ఇదే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. ఇప్పటికైనా సువార్తను అర్థం చేసుకోండి. పాపములోనే బ్రతుకుతున్నట్లయితే ఇది కాదు జీవితం, నిజమైన క్రైస్తవ్యం ఇది కాదు. ప్రభువా, ఈరోజు నాకు అర్థమైంది, నా జీవితాన్ని ఇప్పటికైనా నీకు పూర్తిగా సజీవ యాగముగా సమర్పించాలనుకుంటున్నా. అందుకే పౌలు అంటున్నాడు చూడండి, ఒక అద్భుతమైనటువంటి వచనం, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు చదువుదాం, నాతో పాటు చదవండి. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయన ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తం. ఏంటది? నేను చెప్పాను కదా, పునరుత్థానానికి ఒక శక్తి ఉంది. ఆ శక్తి అంటే తెలుసా? పాపాన్ని అధిగమించే శక్తి. ఆ బలము ఎరుగు నిమిత్తం, ఆయన శ్రమలలో పాలివాడినొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తం సమస్తము నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నా. ఏమేమి ఎంచుకున్నాడో తెలుసా? సమానంగా పెంటతో చెప్తాడు మూడో అధ్యాయం ఒకటి నుంచి చదివితే. ఇప్పుడు చదవక్కర్లేదు, నేనే చెప్తున్నా. ఏమంటాడో తెలుసా? నేను హెబ్రీయుడను. ఇది ఒక పెంట. ఏమిటది? ఆ నేను హెబ్రీయుడను, నేను బెన్యామీను గోత్రం నుండి వచ్చా. తర్వాత నేను పరిసయ్యుడను, నేను పిహెచ్డి చేశాను ఆ రోజుల్లో. ఆ రోజుల్లో రెండే రెండు వరల్డ్ ఫేమస్ యూనివర్సిటీస్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రెండు యూనివర్సిటీస్. ఏమండి, ఏమంటాం తెలుగులో? తెలుగులో ఆ విశ్వవిద్యాలయాలు యూదులకి. ఒకటి హిల్లెల్, రెండు షమ్మాయి. అందులో హిల్లెల్ స్థాపించినటువంటి ఏమండి విశ్వవిద్యాలయంలో హిల్లెల్ అంటే ఫౌండర్ గారి మనవడు ఎవరైనా గమలీయేలు, ఆయన పాదాల దగ్గర చదువుకున్నాడు. ఆ రోజుల్లో ఉన్న ఉన్నత విద్య పిహెచ్డి చేశాడు. ఇవన్నీ పక్కన పెట్టి పెంట కుప్పతో సమానంగా ఇసిరి అవతల ఎందుకు వేసాడో తెలుసా? అవన్నీ ఉంటే మనిషి జీవితం, మనిషిలో ఉన్న పాపం, గర్వం. పరిసయ్యులకి ఏముంది? పొద్దున్నంతా విన్నది అదే కదా శిష్యత్వంలో గర్వం. పరిసయ్యులకి ఏముంది? వేషధారణ. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన విన్నాం కదా ఎలా చేశారు. ఏమండి, పరిసయ్యుల్లో ఏముంది? ఇతరుల మీద ద్వేషం ఇవన్నీ పోవాలంటే వాటిని పెంటకుప్పతో సమానంగా పక్కనేస్తే అప్పుడు యేసుక్రీస్తు పునరుద్ధాన బలం వస్తుంది. పౌలు అంటున్నాడు, అది కలగడం కోసం ఇవన్నీ పక్కన. ఏమండి, యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత కులం ఏంటి, గోత్రం ఏంటి, ఏమండి ఊరేంటి, ఇంటి పేరేంటి, మా వాళ్ళేంటి, మీ వాళ్ళేంటి, ఆ జాతి ఏంటి, ఈ జాతి ఏంటి, ఆ ఏమండి ఇంకా రకరకాల హద్దులేంటి. ఇదే హద్దులతో జీవిస్తూ ఏమండి యూదులు సమరయులతో మాట్లాడకుండా, కనీసం సమరయులు ఇచ్చేది కూడా తీసుకోకుండా, వాళ్ళు మంచి నీళ్ళు ఇస్తే కూడా ముట్టుకోరంట. సమరయ పట్టణం మీదుగా నడవకూడదని చుట్టూ దారిగా ఏమండి నదులు దాటి సముద్రాలు దాటి గలలీయ యూదయ నుండి గలలీయకి ఏమండి ఎన్నో వందల కిలోమీటర్లు, పదుల సంఖ్యలో వాళ్ళు వందల సంఖ్యలో కిలోమీటర్లు ప్రయాణం చేసైనా వెళ్తారు. కానీ సమరయులతో మాట్లాడరు. ఆ సమరయ స్త్రీ అంటది, అరే మేము నీళ్ళు ఇస్తే కూడా మీరు తీసుకోరు కదా, కనీసం మా పక్కన కూడా మీరు కూర్చోరు కదా, మీరేంటండి నన్ను నీళ్ళు అడుగుతున్నారంటే యేసు ప్రభు అంటాడు, ఇలాంటి ఒక జాతి వివక్షను పోగొట్టి మనుషులందరూ సమ సమాజంగా సమానత్వంతో బతకాలని నిరూపించడానికి నేను నీ దగ్గర కూర్చున్నా. నీ జీవితాన్ని మార్చడానికి, నీ జీవితం మార్చి నేను నీతో మాట్లాడుతున్న సందర్భం, నాతో పాటున్న ఈ పన్నెండు మంది శిష్యులు ఉన్నారే యూదులు, వాళ్ళు కూడా మాట్లాడరు కదా సమరయులతో, వాళ్ళకి అర్థం కావాలని. అందుకే పౌలు అంటాడు, మనం ఒక్కసారి క్రీస్తు చేత రక్తము చేత కడగబడితే, క్రీస్తుతో పాటు మనం లేపబడిన తర్వాత యూదుడని, గ్రీసు దేశస్థుడని, రోమియుడని భేదము సంఘములో లేదు. దురదృష్టం ఏంటో తెలుసా? ఈ రోజు ఇక్కడ పడి ఇక్కడ నిలబడి ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది ఒక సేవకుడిగా. అదేంటో తెలుసా? చాలా సంఘాలలో ఈ తారతమ్యాలే ఎక్కువ కనబడుతున్నాయి. ఏమండి, చెప్పడానికి బాధాకరం అయినా చెప్తున్నాను. నేను ఒక ఊరు వెళ్ళినప్పుడు చాలా పెద్ద చర్చి, చర్చి పేరు కూడా చెప్పనులే కానీ చర్చి మధ్యలో గోడ కట్టారు. ఎందుకు కట్టారని అడిగితే ఏం చెప్పారు తెలుసా? ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు ఒక వర్గం వస్తారంట ఆరాధనకి, పదకొండు నుంచి ఒంటి గంట వరకు ఇంకొక వర్గం వస్తారట ఆరాధనకి. ఇంతకీ పాస్టర్ గారి పరిస్థితి ఏంటన్నా? పాస్టర్ ఒకలేనంట, సంతోషం. ఇంకా కొన్ని చోట్ల ఏమండి సేవకులను కూడా అలాగే ఎంచుకున్న వైనం కనబడుతుంది, పరిస్థితి కనబడుతుంది. ఈ వివక్షలు ఇవన్నీ ఒకవేళ క్రైస్తవ్యంలో కనబడుతూ ఉన్నట్లయితే అసలు మనం క్రీస్తుతో లేపబడ్డామంటారా?
Do we have really, మనకి రక్షణ ఉందా? మారు మనసు ఉందా? నిజంగా పునరుద్ధాన శక్తిని మనం అనుభవించగలిగామా? ఈ రోజుల్లో సేవను చూస్తున్నా ఏమండి, లేదా సేవ కొంతమంది సేవకు, అందరూ కాదు, కొంతమంది సేవకుల యొక్క వైఖరి చూస్తున్నా, ఆ తర్వాత విశ్వాసుల వైఖరి చూస్తున్నా, పరిసయ్యులకి తాతలు అల్లే బెటర్ ఏమో ఆ రోజుల్లో. ఏమండి, మనకి పేరు ప్రఖ్యాతలు ముఖ్యం, మనల్ని పొగడ్డం ముఖ్యం, మనకి శాలువాలు కప్పడం ముఖ్యం, మనల్ని ఏమండి లేకపోతే మనల్ని ప్రత్యేకంగా ఏమండి మనల్ని ఆహ్వానించడం ముఖ్యం, లేకపోతే ఏమండి విశ్వాసులైతే ఎలా ఉన్నారు తెలుసా, సపరేట్గా కుర్చీలు వేయాలి, లేకపోతే చేసిన ప్రతిదీ ఏమండి ఇంక అదే పనిగా చెప్తూనే ఉండాలి. క్రీస్తుకి ఇవ్వాల్సిన మహిమంతా తీసేసుకొని నన్నొకలాగా, వాళ్ళనొకలాగా, వీళ్ళనొకలాగా, ఇంకొకరినొకలాగా, ఒక గుంపు ఇంకో గుంపు, ఇలా గుంపులు గుంపులుగా విడిపోతే క్రీస్తుతో కూడా లేపబడితే గుంపులుంటాయా? కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు ఏమంటాడో తెలుసా? నేను అపోల్లో వాడిని, నేను పౌలు వాడిని, నేను కేఫా వాడిని అంటే క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? చెప్పండి. ఇంపాసిబుల్. చాలా బాధాకరం. క్రీస్తుతో లేపబడిన వారమైతే ఏమండి ఆయన పునరుద్ధాన బలాన్ని ఏం చేయాలా చెప్పండి? ఏం చేయాలి? ఎరగాలి. ఏంటి? ఖచ్చితంగా ఎరిగి తీరాలి. రోమాపత్రిక ఆరో అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు వచనాలు. ఇంతకి టైం ఎంత అని చూసుకోవట్లా. ఓకే రైట్, మనం ఆన్ టైమే ఉన్నాం. ఈరోజు అనుకున్న సమయానికి ముందే ముగిద్దాం. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు, అంటే ఆల్రెడీ చచ్చిపోయారు కదా బాప్తిస్మం తీసుకొని, ఆ శరీరమందు పాపముని ఏం చేయకండి, ఏలనివ్వకండి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోండి. అంటే అర్థం ఏంటి? మీ అవయవములను నీతికి సాధనములుగా దేవునికి అప్పగించండి. చచ్చిపోయారు కదా పాపంలో, మళ్ళీ ఇంకా పాపంతో ఎందుకన్నా బతకడం, ఎందుకు అక్క బతకడం? పౌలు అంటున్నాడు, ఇప్పుడు నీతికి సాధనాలుగా దేన్ని అప్పగించాలా? అవయవాల్ని. పాపం దేంతో చేస్తాం? అవయవాలే. ఏమండి, మరి మారు మనసు రక్షణ పొందక ముందంటే చేసాం, ఈ చేత్తో ఏంటంటో మార్చేసాం, మళ్ళీ ఇప్పుడు కూడా మార్చేస్తే ఏంటన్నా దాని అర్థం? ఒకసారి ఒక సోదరు కాల్ చేశారు నాకు, పాస్టర్ గారు లంచం తీసుకోవచ్చా అని అడిగారు. మీకు తెలిసా తెలియ తెలిసి అడుగుతున్నారా లేకపోతే నన్ను టెస్ట్ చేయడానికి అడుగుతున్నారా అని అడిగాను నేను.
కాదండి పాస్టర్ గారు, దానికి ఒక నేపథ్యం ఉంది, మీరైతే కరెక్ట్గా చెప్తారని మీకు కాల్ చేశాను అన్నారు. నేను ఇలాగే బైబిల్ క్లాసులు చెప్పడానికి వెళ్తే ఎక్కడో విన్నారట. ఆమె అప్పుడు నెంబర్ తీసుకున్నట్టున్నారు, కాల్ చేశారు. నా నోట్స్ మీద సహజంగా నెంబర్ ఉంటుంది. నేను అన్నా, మీరు చెప్పండి తీసుకోవచ్చా తీసుకోకూడదా అంటే, తీసుకోకూడదని తెలుసు కానీ డౌట్ అంట. ఏంటి ఎందుకు వచ్చిందా డౌట్ అన్న అంటే, నేను మా మా చర్చిలో ఇదే విషయం మా పాస్టర్ గారిని అడిగాను, ఆయన తీసుకోవచ్చు అన్నారు అని ఆవిడ అన్నారు. నేను అన్నా, ఒక సేవకుడిని కాబట్టి వెంటనే ఇంకొక సేవకుడిని తక్కువ చేసి నేను అర్థం చేసుకోవడానికి కుదరదు. నేను అన్నా, ఆయన అలా అనరు, ఆయన అలా అనుండరు, మీరే తప్పుగా అర్థం చేసుకొని ఉంటారు, మళ్ళీ వెళ్ళి అడగండి అన్న. కాదన్నా, ఏం జరిగిందో చెప్తా నేనండి అని ఆవిడ చెప్పారు. ఏమని చెప్పారంటే, నేను ఫారెస్ట్ ఆఫీసర్ని, ఫారెస్ట్ దగ్గర చెక్ పోస్ట్ దగ్గర పది మంది ఆఫీసర్లు ఉంటాం. ఆ చెక్ పోస్ట్ లోపలికి ఏం వెళ్తూ ఉంటాయి, దాటి వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఆ వాహనాలు వెళ్ళేటప్పుడు ప్రతి వాహనం కూడా డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు పది మంది పంచుకుంటారు అని అన్నారు. ఓకే, ఇప్పుడు ఇది అది లీగలా ఇల్లీగలా అని అడిగాను. అంటే లీగల్ అంటే అర్థం ఏంటి, చట్టపరమైన, అది చట్టవిరుద్ధమా అని అడిగాను. చట్టవిరుద్ధమేనన్నా, వాస్తవంగా అయితే తీసుకోకూడదు. మరి అందులో ఇంక సందేహం ఏముందన్న అంటేనంట, ఆమె అడిగిన వాళ్ళు ఏం చెప్పారనంటే, నువ్వు నీ చేత్తో డైరెక్ట్గా తీసుకున్నావా అని అడిగారంట. లేదండి, మా అందరికి ఒక టీం లీడర్ ఉంటాడు, అతనికి ఇస్తే అతను అందరికి ఏం చేస్తున్నాడంట, కాబట్టి తీసుకోవచ్చు అన్నారంట. ఈవిడికి ఎక్కడో డౌట్ కొట్టి నా దగ్గర కన్ఫర్మేషన్ కాల్ చేసింది. అప్పుడు నేనన్నా, ఈడిస్తేనే తన్ని ఈడిసినా ఒకటే అన్నా. ఏద ఏంటన్నా ఏమన్నారు అందావిడ. అదేనమ్మా, నువ్వు నీ చేత్తో లంచం తీసుకున్నా, ఇంకొకరు తీసుకొని నీకు అది లంచంగా ఇచ్చిన రెండు. నేను ఇంకో మాట అన్నప్పుడు, సిస్టర్ మీకు ఆ దేవుడు ఆ ఉద్యోగం ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఎందుకు ఇచ్చాడో తెలుసా? మీరు మారు మనసు పొంది రక్షణ పొంది క్రీస్తుతో పాటు చనిపోయి తిరిగి లేచారు కదా, అక్కడ మీకు ఇస్తున్నప్పుడు మీరు తీసుకోను అని.